సహకరించారు. ఈ విలేజ్లో మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడానికి మాకు ప్రశాంత్ గారు సహకరించారు. ఈ మెడికల్ క్యాంప్లో మేము జనరల్ చెకప్ చేసి వాళ్ళకి బీపీ షుగర్తో పాటు పరీక్షలు చేసి వాళ్ళకి డాక్టర్ కన్సల్టేషన్ కూడా ఫ్రీ ఉంటుంది ఇక్కడ. దాంతోపాటు వాళ్ళకి మెడిసిన్స్ కూడా మన హాస్పిటల్ తరపు నుంచి మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి మేము హాస్పిటల్ తరపు నుంచి ఉచితంగా సేవలు అందించడానికి మల్లారెడ్డి హాస్పిటల్ వారు ముందుకున్నాము. కావున ఇలాంటి సేవలన్నీ మన గ్రామ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇలాంటి మనకు సహకారం అందించిన ప్రశాంత్ గారికి, మన గ్రామ ప్రజలందరికీ, ఇంకా సెక్రటరీ గారికి మేమందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాము.
గవర్నమెంట్ ఇస్తారు, గాంధీ ఉస్మానియా ఉంది. గాంధీ హాస్పిటల్ తెలుసా? అక్కడ ఇస్తారు మందులు, అక్కడ ఇస్తారు, ఫ్రీగానే ఇస్తారు మందులు. గాంధీకి వెళ్ళండి, చూపిస్తే వాళ్ళు మందులు ఇస్తారు, ఫ్రీగా ఇస్తారు.
Sir voice voice.
3 నెలలకు.